Welcome to NSTV. ఇవాళ వార్తల్లో ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం జడ్డంగి గ్రామంలో రైతులకు జాతీయ వాణిజ్య సంస్థ వారు అవగాహన సదస్సులో రైతు అభివృద్ధి పదంలో నడిచే విధంగా National Institute Research for and Agriculture Director Maganti Seshu Madhavarao, scientist Suman Kalyani ఆహ్వానించి రైతులు ఎలా ఆదాయం పొందాలి, పసుపు, మిరప, పొగాకు, అశ్వగంధ, జీడి మామిడి పంటలపై పరిశోధన చేసి ఉన్నామని ఆదివాసీ రైతులకు వాణిజ్య పంటలపై అవగాహన కల్పించారు. త్వరలో వీటి మీద రైతులకు శిక్షణ ఇవ్వటం జరుగుతుందని తెలియజేశారు.
మరి మనం ఇక్కడ గిరిజన ఉప ప్రణాళిక కార్యక్రమంలో భాగంగా ఈ జడ్డంగి గ్రామంలో మరి ఇంతకు ముందు కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థ అనేవాళ్ళం. ఆ సంస్థ కాస్త ఇప్పుడు జాతీయ వాణిజ్య వ్యవసాయ పరిశోధనా కేంద్రంగా మార్పు రూపాంతరం చెందింది. జాతీయ వాణిజ్య వ్యవసాయం అంటే మరి కొన్ని పంటలు కూడా కలిపారు. నిర్కా అంటున్నాం. సింపుల్గా సిపిఆర్ఐ అనే బదులు ఇప్పుడు నిర్కా అంటున్నాం. ఈ నిర్కాకి మరి మా కేంద్ర సంస్థలో మరి పెద్ద సంస్థ, దానికి 7 బ్రాంచెస్ ఉన్నాయి. అంటే ఎక్కడెక్కడో మరి వేరే స్టేట్స్ లో కూడా ఉన్న మొత్తం కలిపి సిపిఆర్ఐగా రాజమండ్రి మరి కేంద్రంగా ఇది ఏర్పాటు చేయబడింది. ఎప్పుడో 70 సంవత్సరాల క్రితం, 75 సంవత్సరాలు కూడా ఈ మధ్య పూర్తి చేసుకున్నాం. అయితే ఈ సంస్థకు ఇప్పుడు డాక్టర్ మాగంటి శేషు మాధవ్ గారు, జెడ్పీటీసీ గారు అజ్జియమ్మ గారు, మరి జెడ్పీటీసీ జ్యోతి గారు, మరి ఉప సర్పంచ్ దుర్గ గారు, మరి వీరందరికీ సార్ సొసైటీ మెంబర్ కాంతారావు గారు, అందరినీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందామని చెప్పి శుభాకాంక్షలు తెలుపుకుంటూ రైతులందరికీ ఈ కార్యక్రమం గురించి కొంచెం అవగాహన ఏంటంటే మనకు తెలుసు, గిరిజన ఉప ప్రణాళిక ఎన్నో చోట్ల స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు. అయితే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వానికి ఈ సంవత్సరం దాదాపు మాకు 24 లక్షల సారు మరి కేంద్రంలో మరి పట్టుబట్టి ఈసారి తేవడం జరిగింది. ఈ చాలా మరి ఏదో ఒకటి ప్రతి ఊరికి టచ్ అయ్యారు కదా. మేము మరి ఈ మండలాలే కాదు, మన మొత్తం జిల్లానే కాదు, స్టేట్ మొత్తంలో కూడా అక్కడక్కడ విలేజెస్ మరి టచ్ చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో మేము మరి ఈ రోజు ఈ జడ్డంగి గ్రామంకి ఈ కార్యక్రమాన్ని ఐఎన్ఎం కింద, అంటే ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అనే కార్యక్రమం కింద ఈ ఊరు రావడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరినీ మరి నేను ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేసుకుందాం. మీ సహకారం, మీ సర్పంచ్ గారి సహకారం ఉంటే మంచి కార్యక్రమాలు చేద్దామని చెప్పి చెప్తూ మరి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా.
యాక్చువల్గా వారు నేషనల్ ఇన్స్టిట్యూట్ మరి దేశ విదేశాలకు కూడా వెళ్తూ ఉంటారు, చాలా బిజీగా ఉంటారు. అయినప్పటికీ ఈ కార్యక్రమంలో మరి మనతో భాగస్వాములుగా మనతో పాటు కలిసి మరి ఆయన ఈ కార్యక్రమాన్ని మరి పట్టుబట్టి మరి వచ్చారు. యాక్చువల్గా ఆయన చాలా బిజీ షెడ్యూల్, అలాంటిది నేను తీసుకొచ్చాను సార్. ఈ ఉప ప్రణాళికలో ఒకసారైనా జడ్డంగి రండి సార్, ఇంటీరియర్ ఏరియా మీరు చూసినట్టు ఉంటుంది. దాదాపు 15 సంవత్సరాలు అయింది మేము ఈ జడ్డంగి గ్రామం నుంచి సిటిఆర్ఐ మరి వెళ్ళిపోయి, అయినప్పటికీ ఈ జడ్డంగి మీద మాకు ప్రేమ అలాగే ఉండిపోయింది. ఈ ఊరు ఇది మేము మర్చిపోలేదు ఎప్పుడు. అందువల్ల సార్ ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈరోజు మా కార్యక్రమంలో భాగంగా మరి చాలా మంది రైతులు ఏంటంటే సార్ కూడా చెప్తారు, ఈ జీడి మామిడి తోటల్లో మరి ఈ కార్యక్రమాన్ని జీడి మామిడి తోటలు రైతులకు లబ్ధి జరగాలని చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే అన్ని క్రాప్స్ టచ్ చేస్తున్నా కానీ జీడి మామిడి గిరిజనులకు మెయిన్ ఆధారం. అయితే దానికోసం కొంగర మురళీకృష్ణ గారితో కాంటాక్ట్ చేయడం జరిగింది. సర్పంచ్ గారు వారు లాస్ట్ టైం చిన్నాయిపాలెంలో కార్యక్రమం
జడ్డంగి సచివాలయంలో ఏర్పాటు చేయబడిన ఈ మన జీడిమామిడి తోట రైతులకు అవగాహన, అలాగే వారికి కావాల్సిన ఎరువులు పంపిణీ కార్యక్రమానికి సిటిఆర్ఐ నుంచి వచ్చిన మాధవ్ గారు, డైరెక్టర్ మాధవ్ గారికి, అలాగే కళ్యాణి మేడం గారికి, అలాగే ఇక్కడ వచ్చేసిన మన జడ్పీటీసీ గారి జ్యోతి గారికి, అలాగే మాజీ సొసైటీ అధ్యక్షుడు తాతారావు గారికి, అలాగే మన ఎంపీటీసీ గారికి, అలాగే మన ఉప సర్పంచ్ గారికి, అలాగే వచ్చేసిన రైతులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారం. మనందరికీ కూడా మన ఏరియాలో మా చిన్నప్పుడు ఒక కంపెనీ ఉందంటే, ఒక గవర్నమెంట్ తరఫు నుంచి ఒక కంపెనీ ఉందంటే అది సిటిఆర్ఐ. ఎందుకంటే ఎంతో మందికి ఇక్కడ ఉపాధి దొరికేది, ఎంతో మంది కూడా దాంట్లో పనిచేసి దాని ద్వారానే పదోన్నతి పొంది రిటైర్ అయిన కూడా మన ఊర్లో చాలా మంది ఉన్నారు. అలాగే
ముఖ్యంగా మన ప్రాంతంలో పనిచేసాము గతంలో అన్న అభిమానంతోనే మన విధంగా ప్రేమించి ఈ విధంగా రైతులు సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు మేము ఎంతో మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అయితే ఇక్కడ మాకున్న పరిస్థితులు ఏంటో వివరించే సర్పంచ్ గారు, మాకు కోతులు పెట్ట వల్ల చాలా మంది వలస వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి మా ప్రాంతంలో, మా ప్రాంతం ఏంటో ఏరియా మీకు తెలుసు కాబట్టి ఆ ప్రాంతాన్ని ఉద్దేశించి ఇక్కడ ఏదైనా ఫ్యాక్టరీ తీసుకొస్తే అందరికీ మేలు చేసిన వారు అవుతారని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది బయటికి వెళ్ళిపోతున్నారు, ఉదయం వెళ్ళిపోయి నైట్ 12, 1 గంటకు కూడా వస్తున్నారు మహిళలు. అదే మన ఏరియాలో ఫ్యాక్టరీ ఉంటే వాళ్ళకి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం కాబట్టి మీ వంతుగా మీరు కొంచెం దాని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. అలాగే జీడిమామిడి తోట రైతులకి, మన ఎస్టీ రైతులకి ఉపాధి మనకంటే ఉన్న డెవలప్ చేయడం కోసం, ఆర్థికంగా సపోర్ట్ కోసం ఈరోజు ఈ విధంగా పిండి ఇవ్వడానికి మనకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మన
సొసైటీ ప్రెసిడెంట్. ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే వేదికను అలంకరించిన డైరెక్టర్ మాధవ్ గారికి, అలాగే ఈ యొక్క మీటింగ్కి కర్త అయిన కళ్యాణ్ గారికి, అలాగే సర్పంచ్ మురళి గారికి, ఎంపీటీసీ గారికి, ఉప సర్పంచ్ గారికి, అలాగే జెడ్పీటీసీ జ్యోతి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషం. ఈ రోజున మన ప్రాంతం, మన ప్రాంత రైతాంగానికి మేలు చేకూరే విధంగా ఈ రోజున Indian Council of Agriculture Research వారు ఇచ్చేసి మనకి సాంకేతిక సలహాలు కానీ, అదేవిధంగా మనకి ఏ రకమైన ఎరువులు ఏ రకంగా వేసుకుని మనం మరింత అభివృద్ధి చెందాలి అన్న దిశగా తోడ్పాటును అందించడం ఎంత. రైతే దేశానికి వెన్నుముక. అయితే ఆ రైతాంగాన్ని మనం ఎప్పుడు కాపాడుకుంటూ ముందుకెళ్తేనే భవిష్యత్తు అది అయినా కాకపోయినా మీ తోడ్పాటు కూడా ఉండాలి. ఎందుకంటే మార్కెట్ విషయంలో కూడా దళారుల బారిన పడకుండా ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిన ధర ఉందో, లేకపోతే మార్కెట్లో పై స్థాయిలో ఏ ధర ఉందో ఆ ధర మా రైతాంగానికి చేరువయ్యే విధంగా కూడా మీరు కూడా తోడ్పాటును అందించాలి. నిన్న చూస్తే గౌరవ ఎమ్మెల్యే శిరీష్ గారు కూడా నిన్న అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ మీద ఖచ్చితంగా మా ఏరియాలో ఫ్యాక్టరీ ఒకటి నిర్మించాలండి, నిర్మిస్తేనే మా గిరిజన రైతాంగానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. కాకపోతే ఆఫీసర్స్ లో మీరు కూడా సహకారం, పూర్తి సహకారం అందించి మా యొక్క గిరిజన పంట పెరుగుదల, ఉత్పత్తి విషయంలోనే కాకుండా మార్కెట్ విషయంలో కూడా తగు సూచనలు, సలహాలు ఇచ్చి మా రైతాంగానికి అండగా ఉంటారని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఈరోజు రైతులు, జడ్డంగి రైతులు ఈ చిన్న సమావేశానికి వచ్చినందుకు చాలా సంతోషం. అయితే మాకు ముఖ్యంగా ఇక్కడ సర్పంచ్ గారు కొంగర.మురళీకృష్ణ గారు సహాయం చాలా ఎక్కువ ఉంది. ఈ ఊరికి రావడానికి కృష్ణ గారి సహాయం వల్ల ఈ ఊరికి రావడం జరిగింది. అంటే ముఖ్యంగా మేము ఇంతకుముందు సిటిఆర్ఐ ఒక 20 ఏళ్ళ నుంచి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయినప్పటికీ జడ్డంగి అన్నది మాకు ఇంతకుముందు ఒక స్టేషన్గా ఉండే. ఆ ఉద్దేశంతో అలాగే మురళీకృష్ణ గారి సపోర్ట్తోని ఈ ఊర్లో ట్రైబల్ సప్లై అన్నది ఒకటి షెడ్యూల్ తెగల ఉప ప్రణాళిక కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ఒక పెద్ద మొత్తంలో డబ్బులు ఎవ్రీ సంవత్సరం, ఎవ్రీ ఇయర్ ఇస్తుంటారు. ఆ భాగంగానే ఈ సంవత్సరం మాకు మీ సిటిఆర్ఐ, ఇంతకుముందు మీరు పొగాకు పరిశోధనా సంస్థ అని పిలువబడే సంస్థ, ఇప్పుడు పేరు కొంచెం చేంజ్ అయింది, వాణిజ్య వ్యవసాయ పరిశోధనా సంస్థ, సిటిఆర్ఐ కాస్త లిర్కా.
పైకి బ్యానర్ కనబడుతుంది. ఏది?
Right.
ఇప్పుడే తీసుకోండి. అంతే.
Thank you.
చెప్పండి.
జాతీయ వాణిజ్య పరిశోధనా సంస్థ రాజమండ్రి వారి ఆధ్వర్యంలో ఈరోజు జడ్డంగి గ్రామంలో ట్రైబల్ సబ్ ప్లాన్ షెడ్యూల్ కులాల ఉప ప్రణాళిక కింద జీడి మామిడికి సంబంధించి పోషకాలను జీడి మామిడిలో ఇవ్వడానికి కోసం అని చెప్పి ఒక బస్తా యూరియా, అలాగే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఒక హాఫ్ బస్తా ఒక 50 మంది లబ్ధిదారులకు ఈరోజు ఇవ్వడం జరిగింది. అయితే జాతీయ వాణిజ్య పరిశోధన సంస్థలో ఒక దేశం మొత్తం మీద ఆరు సెంటర్స్ ఉన్నాయి. 3 సెంటర్స్ మనకి ఆంధ్రప్రదేశ్లోను, ఒక సెంటరు కర్ణాటకలోను, ఒక సెంటర్ తమిళనాడులో, ఒక సెంటర్ వెస్ట్ బెంగాల్లో ఉంది. ఆ ప్రతి ఒక్క సెంటర్లో కూడా ఈ టిఎస్పి సబ్ ప్లాన్ మేము చేస్తున్నాము. దాని భాగంగానే ఈరోజు జడ్డంగిలో మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. జడ్డంగిలో ఇంతకుముందు మా కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థ కింద ఇక్కడ ఒక సెంటర్ ఉండేది. దాని మూలంగా ఇక్కడ ఈ గ్రామంలో ముఖ్యంగా 60 నుంచి 70% ట్రైబల్స్ ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ పొగాకు కాకుండా జీడి మామిడి ఎక్కువ ఉంది కాబట్టి జీడి మామిడికి సంబంధించి ఈ పోషకాలకు సంబంధించి ఫర్టిలైజర్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అలాగే ఇంకా వచ్చే సంవత్సరం కానివ్వండి, ఆ సంవత్సరం కానివ్వండి జరుగుతుంటుంది. అయితే ట్రైబల్కి సంబంధించి వాళ్ళ నీడ్స్ సంబంధించి ప్రణాళికలో మేము సమకూర్చుకొని రాబోయే సంవత్సరాలలో ప్రోగ్రామ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం.
గిరిజన ఉప ప్రణాళిక మనకందరికీ తెలిసిందే. ఈ గిరిజన ఉప ప్రణాళిక భాగంలో భాగంగా మన జాతీయ వాణిజ్య వ్యవసాయ పరిశోధన కేంద్రం, అంటే ఇంతకు ముందు కేంద్ర పొగాకు పరిశోధన సంస్థగా మా సంస్థ ఇప్పుడు జాతీయ వాణిజ్య వ్యవసాయ పరిశోధనా కేంద్రంగా రూపాంతరం చెందింది. ఈ ప్రక్రియలో భాగంగా మేము ఈ గిరిజన ఉప ప్రణాళిక కార్యక్రమాన్ని మేము ఈ వీరి కోసం ఈ జడ్డంగి గ్రామంలో చేసాం. ఈ జడ్డంగి గ్రామంలో మాకు ఈ గ్రామ సర్పంచ్ కూడా మాకు చాలా మంచి సహకారం అందించారు. వారు కొంగర.మురళి కృష్ణ గారు. సో వారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చక్కగా జయప్రదంగా నిర్వహించాము. అయితే గ్రామస్తులు 50 మంది గ్రామస్తులు దీనిలో మరి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ 50 మంది గ్రామస్తులు కూడా మరి ఇప్పుడు మేము అందించిన INM అంటే సమగ్ర పోషకాల యాజమాన్యం కింద ఈ జీడి మామిడి మామిడి తోటల్లో ఎక్కువగా పోషకాలు ఎక్కువగా వీళ్ళు వృధా చేస్తూ ఉంటారు. అదే కాకుండా మొక్కల్లో వీళ్ళు సరైన ఎరువులు వాడే క్రమంలో లేరు ఈ రైతులు. అందుకని వాళ్ళు ఎరువులు వాడాలి కంపల్సరీగా. ప్రతి ఒక్కరూ 70 నుంచి 80 మొక్కల దాకా ఉన్నాయి ఎకరానికి. వాటికి ఒక్కొక్క మొక్కకి కనీసం 750 గ్రాముల నుంచి 1 కేజీ దాకా మరి వాడుకొని అలాగే అంతర పంటలు కూడా మరి ఖాళీ ఉన్న చోట్ల అంతర పంటలు వేసుకోవచ్చు, లేదంటే గ్యాప్ ఫిల్లింగ్ చేసుకొని, అయితే ఎండాకాలంలో ఎండు కొమ్మల కత్తిరింపులు చేసుకొని చుట్టూ మొక్కల చుట్టూ బోధులు చేసుకొని ఈ మేము ఇచ్చిన ఎరువుల్ని సమగ్రంగా చక్కగా వాడుకోవాలని మరి వాళ్ళకి సూచించడం జరిగింది. అలాగే టీ మస్కిటో, టీ దోమ, మరి అలాగే స్టెమ్ బోరర్ ఎక్కువగా ఉన్నట్లుగా మేము గమనించాము. ఈ స్టెమ్ బోరర్ ఒకటి, మరి టీ మస్కిటో నివారణ చర్యలుగా మరి ఇమిడాక్లోప్రిడ్ కూడా వాళ్ళకి కనీసం 2 దఫాలుగా స్ప్రే చేసుకోమని కొన్ని మంచి స్ప్రేయర్స్ని కూడా అందజేయటం జరిగింది వాళ్ళకి. అది కూడా battery operated sprayers 12 kV sprayers ఇచ్చాము. వారిని చక్కగా ఒక ఊరికి ఒకటి అందజేసాము. వారందరూ వీటిని ఉపయోగించుకొని సంతోషంగా మరి మంచిగా అధిక దిగుబడులు పొందాలని ఆశిస్తున్నాను.